సార్ అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేరు రాష్ట్రంలో అందరికీ సుపరిచితమే. ఐదేళ్లు మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఈరోజు పాపం దురదృష్టం పదకొండు మంది ఆ పార్టీ నుంచి గెలవటం, ప్రతిపక్ష హోదాకు కూడా నోచుకోలేకపోవటం, ప్రతిపక్ష హోదా కావాలని ఆయన ఆందోళన చేయటం మనందరికీ తెలుసు. కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇంత గగ్గోలు పెట్టలేదు, ఇంత ఆందోళన చేయలేదు, ఇంత ఉత్సాహంగా లేడు. అధికారం పోయిన తర్వాత పదిహేను ఇరవై రోజులకే యాక్టివ్ అయిపోయాడు మనిషి. ఏదో ఒకటి చేయాలి, అధికారం సంపాదించుకోవాలనుకుంటున్నాడు. రాజ్యాంగం పట్ల ఆటే అవగాహన లేకపోవటం వల్ల ఏదైనా చేసైనా, ఇది అండర్లైన్ చేయాలి మనం, ఏది చేసైనా మరలా నేను పోగొట్టుకున్న అధికారాన్ని మరలా పొందాలని అతిగా ఆవేశపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అతిగా ఆవేశపడే వాళ్ళకి ఏం దక్కుతుంది? ఏమీ దక్కదు. దానికోసం ఎన్ని అబద్ధాలు ఆడటానికైనా సిద్ధపడ్డాడు ఆయన. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని అడుగుతున్నా నేను, ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగాయా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మీరు అధికారాన్ని కోల్పోయిన తర్వాత? ఇది అబద్ధం కాదు? మీరు గుండె మీద చేసుకోండి. ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగాయండి. What is this nonsense you're talking? అవగాహన లేని మాటలు కదా మీవి. నేను ఛాలెంజ్ చేస్తున్నా మిమ్మల్ని. బెంగళూరులో ఉన్నారు, అక్కడికి వినపడుతుంది నా మాట. ఈ ముప్పై ఒక్క మంది ఎవరు చనిపోయింది పేర్లు చెప్పండి, ధైర్యం ఉంటే. ఎక్కడ జరిగిన ఈ ముప్పై ఒక్క రాజకీయ హత్యలు ధైర్యం ఉంటే పేర్లు చెప్పండి. ఏ ఊళ్ళో జరిగిన ఈ రాజకీయ హత్యలు ధైర్యం ఉంటే మీరు చెప్పండి. ఏమీ లేకుండా ఊరికే అవినీతి సంపాదన డబ్బులు ఉన్నాయని ఎగేసుకుపోతారా ఢిల్లీకి? అసలు మీ తల్లిదండ్రులు మీకు తప్పుడు పేరు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి అని కాదు, గోబెల్స్ రెడ్డి అని పెట్టాలి నీకు. వైఎస్ గోబెల్స్ రెడ్డి. అంత గోబెల్స్ ప్రచారం చేస్తారా? కానీ సరిగా నెల కూడా కాలేదు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి, ఇంకా పూర్తిగా ప్రభుత్వం కూడా ఇంకా పూర్తిగా సెటిల్ అవ్వలేదు, ఏ ప్రాంతంలో ఏ అధికారులు ఉండాలేదు కూడా సెటిల్ అవ్వలేదు. మీరు ఎగేసుకొని ఢిల్లీ వెళ్ళి ఏదో చేయాలని చూస్తారు, ఆభాసు పాలైనారు. మీరు చెప్పింది ఎవరూ నమ్మలేదు, మీ గోబెల్స్ ప్రచారం ఎవరూ నమ్మలేదని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా. మీకు అర్థమైంది. ఇంత బ్లేటెంట్ లైసా, బ్లేటెంట్ లైస్, your లయా. మీరు పెద్ద అబద్ధాల కోరు జగన్మోహన్ రెడ్డి గారు. లేకపోతే ఎక్కడ మీరు అడగొద్దు పోనీ. మీ వాళ్ళు ఎవరన్నా సజ్జల రామకృష్ణ లేడనుకుంటా, ఏ టూ ఏమో కనపట్టలేదు, అదేదో ఆ గొడవలో పాత వ్యక్తిగతంగా అదేదో అందులోకి నేను వెళ్ళను, ఏదో బిడ్డను కన్నాడు, ఇవన్నీ ఆ గొడవలోకి నేను వెళ్ళను. నేను ఎవరు రాశారు మీకు అది ముప్పై ఒక్క రాజకీయ హత్య అని? ఎవరు అవగాహన లేని వ్యక్తి, ఎవరు బుద్ధి లేని వ్యక్తి మీకు ఆ నోటు ఇచ్చింది? ధైర్యం ఉంటే మీ పార్టీకి, మీకు మీ పార్టీ నాయకులకి ధైర్యం ఉంటే ఆ ముప్పై ఒక్క రాజకీయ హత్యలు ఎక్కడ జరిగినాయో చెప్పండి, ఎప్పుడు జరిగినాయో చెప్పండి, చనిపోయింది ఎవరు? Give me the list of the deceased. చనిపోయిన వాళ్ళ లిస్ట్ ఇవ్వండి నాకు, మీకు ధైర్యం ఉంటే. అప్పుడు నేను ఒప్పుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజమని. నేను రిక్వెస్ట్ చేస్తాను మా honourable chief minister Chandrababu Naidu గారిని, అయ్యా ఈ ముప్పై ఒక్క కేసుల్లో యాక్షన్ తీసుకోండి అని చెప్పి నేను అడుగుతా మీ తరఫున. బుద్ధి లేని మాటలు మాట్లాడతారా అసలు? మీరు మాట్లాడుతుంటే నాకు ఏమనిపిస్తుందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాటలు మాట్లాడుతుంటే శాంతి భద్రతలు లోపించినాయి, క్షీణించిన మాటలు మాట్లాడుతుంటే ఓహో దయ్యాలు ఈ రకంగానే మాట్లాడతాయా అని అనిపిస్తుంది నాకు అని చెప్పుకొని తెలియజేస్తున్నా. మీ ప్రభుత్వం, మీ పాలన ఒక్కసారి స్ఫురణకు తెచ్చుకోండి, సింహావలోకనం చేసుకోండి. సింహావలోకనం అంటే గుర్తు చేసుకోండి, సింహావలోకనం చేసుకోండి. అసలు మీరు మాట్లాడటం ఏంటంటే who are you, what are you, మీరేమిటి? పదకొండు కేసుల్లో ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్న వ్యక్తి, నలభై మూడు వేల కోట్ల రూపాయలు పేద ప్రజల సొమ్ము కొట్టేశారు మీరని చెప్పి C B I, the highest investigation agency in Andhra Pradesh, sorry in India, వాళ్ళు చెప్పారు. ఆషామాషి వాళ్ళు చెప్పింది కాదు, ఏదో బెజవాడ ఎస్ఐ గుంటూరు ఎస్ఐ చెప్పింది కాదు ఇది. భారతదేశంలో అత్యంత పేరు ప్రఖ్యాతులుగాంచిన సిబిఐ చెప్పింది, ఇతను దోషి, నలభై మూడు వేల కోట్ల రూపాయలు కొట్టేశాడు ఇతను. అందుకే పదహారు నెలలైనా కూడా మీకు బెయిల్ రాలేదన్న విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు కూడా ప్రతి శుక్రవారం మీరు కోర్టుకు వెళ్ళాలి. అబద్ధాలు చెప్పి కోర్టుల్ని మభ్యపెట్టి, నేను ఇంకా లోతుకెళ్తాను, కోర్టులు న్యాయస్థానాల్ని మభ్యపెట్టి ఒక రకంగా మాయ చేసి, which comes under cheating, మాయ చేసి మీరు కోర్టులకు వెళ్లకుండా మీరు ఎగ్గొట్టిన విషయం కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా.